హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అండ్ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఎవరో వ్యక్తి మీ గురించి ప్రతిక్షణం ఆలోచిస్తున్నారు. ఎవరు వారు? వారి వల్ల మీకు లాభమా నష్టమా చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల ఏ ఎనర్జీ వస్తుందో తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఫస్ట్ది ఎయిట్ ఆఫ్ కప్స్ అండి. సెకండ్ వన్ సన్ కార్డ్, థర్డ్దేమో నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఫోర్త్దేమో పేజ్ ఆఫ్ కప్స్, ఫిఫ్త్దేమో ఫైవ్ ఆఫ్ పెంటికెల్, సిక్స్త్దేమో నైట్ ఆఫ్ వ్యాండ్స్, అది సెవెంత్దేమో చారియట్, ఎయిత్దేమో టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, నైన్త్దేమో సెవెన్ ఆఫ్ పెంటికల్, టెన్త్దేమో సెలబ్రేషన్, నైన్ ఆఫ్ కప్స్ రావడం అయితే జరిగింది. మీ గురించి ఆలోచించే వాళ్ళు ఇందులో అయితే నెగిటివ్ పర్సన్స్ ఉన్నారు, పాజిటివ్ వాళ్ళు ఉన్నారండి. నెగిటివ్ పర్సన్స్ ఏమో ఎక్కువగా మీ చెడు కోరుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఒక డైలమా స్టేజ్లో అనేది ఉంచాలి, ట్రాప్ అనేది చేయాలి, అంటే మీకు డబ్బు పరమైన ఇబ్బందులు అనేటివి కలగాలి, మీ యొక్క వ్యక్తి విషయంలో కూడా మీకు ఇబ్బందులు అనేటివి మీరు పడుతూ ఉంటే మీ పెయిన్ అనేది చూసి వాళ్ళు ఒక ఆనందం అనేది పొందాలని ఆలోచించే వ్యక్తులు అయితే ఉన్నారండి. వారెవరో కాదు, మీ యొక్క పర్సన్ తరపున ఉన్న పర్సన్స్, అంటే అతని యొక్క కుటుంబ సభ్యులు, అతను కూడా అలాగే ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే మీ హ్యాపీనెస్ అనేది వాళ్ళు తట్టుకోలేరు. వాళ్ళు ఎప్పుడూ కూడా మీ పైన నిఘా అనేది పెట్టి ఉంచారండి. సీసీ కెమెరాలాగా వారు పెట్టే టార్చర్కే మీరు వారి నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాల్సిన సిచ్యువేషన్ అనేది వాళ్ళు క్రియేట్ చేశారు. మీ అంతటా మీరు వెళ్ళిపోవాలని వాళ్ళైతే మీకు క్లిష్టమైన పరిస్థితులు అయితే సృష్టించడం అయితే జరిగిందండి. వారి వల్ల మీకు ఎప్పుడు నష్టమే కానీ ఎలాంటి లాభం అయితే లేదు. ఆ పీపుల్ నుంచి మీరు దూరమై మీ లైఫ్లో మీరు ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఎలాంటి ట్రాప్డ్ సిచ్యువేషన్లో లేకుండా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది మీరైతే చూస్తూ ఉన్నారండి. దానివల్ల ఆ వ్యక్తులకు చాలా ఈర్ష అనేది కలుగుతూ ఉంది. కాబట్టి మీరు చేసే వర్క్ పనులను, మీరు సాధించే విజయాలను ఏ విధంగానైనా కూడా ఆపాలి అనేది వారైతే ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు మీతోటైతే మంచిగా ఉన్నట్టుగా నటిస్తూ ఉన్నారు. మీ యొక్క డీటెయిల్స్ కూడా మీ ఇంటికి వచ్చి మరి మీరు ఏం చేస్తున్నారు అని అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. వాళ్ళు క్యాజువల్గా మాట్లాడినట్టుగా వస్తూ ఉన్నారండి. అది ఒక ఫీమేల్ పర్సన్ అయితే మీకు రెగ్యులర్గా రావడం, ఎక్కువగా ఫోకస్ అయితే పెట్టిందండి. ఆ పర్సన్ ఇతర వ్యక్తులకు మీ ఇంట్లో జరిగే విషయాలు అయితే చేరవేస్తుంది అనమాట. దానివల్ల మిమ్మల్ని ఇబ్బందులు అనేటివి పెట్టాలి. వాళ్ళు అయితే డబుల్ ఫేస్ మాస్క్ అంటే మాస్క్ వేసుకుంటారనమాట. మంచి వాళ్ళకు ఉండేది చెడు స్వభావమే, కానీ మంచి వ్యక్తుల్లాగా క్రియేట్ కావడానికి డబుల్ మాస్క్ అనేది వేసుకొని మీ యొక్క గ్రోత్, మీ యొక్క అంటే ఇప్పుడు మీరు మీ పర్సన్ తోటి సపరేషన్లో ఉన్నా కానీ మీ విషయాలు అనేటివి మీ పర్సన్ దాకా చేరవేయాలని వాళ్ళైతే చూస్తూ ఉన్నారు. మీరు కొంచెం గ్రోత్ అంటే మీరు బ్యూటిఫుల్గా కూడా కనబడుతూ ఉన్నారండి. వాళ్ళు చూ మిమ్మల్ని చూసి ఓర్చుకోలేకపోతూ ఉన్నారనమాట. ఏంటి వీళ్ళ లోపల ఇంత గ్లో ఎలా వస్తుంది, వాళ్ళ వ్యక్తి కానీ వాళ్ళ పర్సన్ కానీ లేదా ఫైనాన్షియల్గా కానీ వీళ్ళు ఒక లాస్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, వీళ్ళ లైఫ్లో ఎలా ఇన్ని చేంజెస్ వస్తూ ఉన్నాయని అసలు మీ గురించి ఆవిడ చూసి తట్టుకోలేకపోతుంది అనమాట. ఆవిడకు మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న ఇంకా ఇతర వ్యక్తులు ఫ్రెండ్స్ అన్నమాట. వీళ్ళంతా మీ వెనకాల ఒక గ్రూపు టీమ్ లాగా ఫామ్ అవుతారనమాట. ఫామ్ అయి ఎప్పుడు మీకు సంబంధించిన విషయాలు అనేటివి చర్చించుకుంటారు. ఆవిడకి ఏంటంటే ఈ ఇంట్లో విషయాలు ఆ ఇంట్లో, ఆ ఇంట్లో విషయాలు ఈ ఇంట్లో చేరవేసే పర్సన్. మీరేమో ఇంట్లో ఉంటూ ఉంటారు, ఎవరిని పెద్దగా పట్టించుకోను, మీ పని మీరు చేసుకుంటూ ఉంటారండి. మీ హ్యాపీనెస్ అనేది ఆవిడ చూడలేకపోతుంది. అందువల్ల మీతోటి మంచిగా మాట్లాడినలాగా, మీకైతే ఏదో హెల్ప్ చేసినలాగా కూడా వస్తూ ఉంటుందన్నమాట. ఇది కావాలా, అది కావాలా, ఏం చేస్తానులు అనేలాగా, లేదంటే వేరే వ్యక్తుల గురించి మీకు తెలుసా, ఇక్కడ ఇది జరిగింది, అక్కడ అది జరిగింది అని మీకు సంబంధం లేని విషయాలు ఫస్ట్ చెప్తుందండి. చెప్పేసి అంటే కాసేపు మీరు ఆవిడతోటి ట్రాప్ అయ్యే వరకు, తర్వాత ఆవిడ ఏం చేస్తుందంటే స్టెప్ బై స్టెప్ మీ ఫ్యూచర్లో ఏం జరుగుతుంది మీరు ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోబోతున్నారు అని మీ గురించి డీప్ డిస్కషన్ అనేది చేస్తూ ఉందన్నమాట. ఆవిడకి దానివల్ల వచ్చేది ఏమీ కూడా లేదు. ఆవిడ మీకు ఎవరైతే అగేనెస్ట్గా ఉన్నారో ఈ వ్యక్తి మీకు వాళ్ళకి ఇద్దరికి కూడా మ్యూచువల్గా అయితే ఉందండి. ఆవిడ అటు చేరవేస్తుంది అనమాట. వాళ్ళ ఫ్యూచర్ అంబిషన్స్ ఇలా ఉన్నాయి, వాళ్ళు ఇలా చేయబోతూ ఉన్నారు అని ఆ పర్సన్ అయితే చెప్తుంది. ఆవిడ ఏంటంటే ఇక్కడ అలా చెప్పడం వల్ల తనకి వచ్చే ప్రాఫిట్ ఏంటంటే నో ప్రాఫిట్, నో యూజ్. ఏంటంటే అదొక పైశాచిక ఆనందం అన్నమాట. వీళ్ళు వాళ్ళకి ఇతరుల విషయాలు అనేది చెప్పకపోతే స్టమక్ అనేది పెయిన్ వస్తుంది అలా అన్నమాట. ఆవిడ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఆవిడ ఫేస్ చేయడం అయితే జరిగింది. ఆవిడకి ప్లస్ మీ కుటుంబంలో ఉన్న లేడీకి అయితే ఇద్దరికైతే చాలా డీప్ కాంటాక్ట్ అయితే ఉందండి. మీ గురించి ఏదో టచ్ మీ not లాగా అడిగినలాగా ఉంటుంది. మిమ్మల్ని ఆవలిస్తే పేగులు అనేటివి లెక్క పెట్టే టైప్ అనమాట ఆవిడ. అలా అన్నీ కూడా తెలుసుకొని పోతుంది. మీతోటైతే చాలా బాగా నటించినలాగు మీ వెనకాలైతే గోతులు తవ్వడానికి అయితే ట్రై చేస్తూ ఉందండి. మీకు మీ ఫ్యూచర్ ఇలా ఉంది, మరి మీరు ఏం చేస్తారు, లేదంటే మీకు డబ్బు పరమైన ఇబ్బందులు ఉన్నాయి కదా, మీరు ఇంకా ఏ బిజినెస్ చేస్తారు, ఇలా ప్రతి ఒక్కటి ఫైనాన్షియల్ దగ్గర నుంచి మీ ఇంట్లో జరిగే ఆల్ ఇన్ వన్ విషయాలు ఆవిడ ఫోకస్ అనేది ఒక అర్ధ గంటలో మొత్తం స్టడీ చేసేస్తుందండి. అలా చేసే వ్యక్తి అన్నమాట. ఆవిడ వల్ల మీకు అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. ఆవిడనే మీరు ఎప్పుడు కూడా ఆవిడకి మీరు బూస్ట్ అనేది వేయాలి, ఆవిడని పొగుడుతూ ఉండాలి. ఆవిడని కనుక మీరు కనుక గొడవ పెట్టి ఏదన్నా అన్నారనుకోండి, మీకు అవసరమా అది ఇది అంటే ఆవిడ కూకటి వేళ్ళతోటి మీ పైన బ్యాడ్ రూమర్స్ అవి ఇవన్నీ చుట్టేసి ఆవిడ హై ఎనర్జీలోకి వెళ్తుందండి. అప్పుడు మళ్ళీ మీకు లేనిపోని చికాకులు అయితే కలిగిస్తుంది. అంటే మీరు ఆవిడతోటి సాఫ్ట్గా డీల్ చేసినంత వరకు మీకు ఎలాంటి ముప్పు అయితే ఉండదు. ఆవిడతోటి మీరు కొంచెం ఏదైనా నెగిటివ్గా బిహేవ్ చేయడం జరిగిందనుకోండి, ఇక మీకు చుక్కలు ఉన్నట్టే. తను మీకు ఒక కార్మిక్ రిలేషన్ అండి. అంటే మనకు ఉంటారు కదా రకరకాల రిలేషన్లతోటి, మనకు ఏ రిలేషన్ కూడా ఊరికే పరిచయం కారు. కొందరు మంచి కర్మల వల్ల పరిచయం అవుతారు, కొందరు చెడు కర్మల వల్ల పరిచయాలు అయితే అవుతారండి. ఈ వ్యక్తి మీకు చెడు కర్మ వల్ల మీతోటి ట్రావెల్ అయితే చేస్తూ ఉందండి. ఈవిడ మీకు పరిచయస్తురాలే. ఈవిడ మీకు అయితే మీ యొక్క కుటుంబంలో కూడా గొడవలు అనేటివి పెట్టాలని చూస్తుంది. మీరు ఇప్పుడు చాలా ఎగ్జైట్మెంట్గా నవ్వుతోటి సంతోషంగా ఒక మహారాణి ఒక మహారాజు లాగా అయితే మీ లైఫ్లో మీరు ఉన్నారు. అది ఆవిడ భరించలేకపోతుంది అన్నమాట. దీనివల్ల ఏం చేయాలి అని ఆవిడైతే ఆలోచిస్తుంది. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే విపరీతంగా తెగ ఆలోచిస్తుందండి.
ఈవిడ వాళ్ళ ఆవిడకి అర్థం కావడం లేదు, ఏం ఏం జరుగుతుంది, వీళ్ళకి సఫిషియెంట్గా డబ్బు లేదు, వీళ్ళ వ్యక్తి వీళ్ళ లైఫ్లో లేరు. మేబీ మీరు సింగిల్ పేరెంట్ అయినా కూడా మీ యొక్క పిల్లల్ని ఎలా పోషిస్తూ ఉన్నారు అంటే, మీరు ఎలా అంటే మీరు హెచ్చులకు బోరు, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయి ఉంటారు. మీ కష్టమైన సుఖమైన మీరే భరించుకుంటారు. అంటే మీకు ఇప్పుడు అమౌంట్ ఉన్నాయి అని అంటే మీరు దీంట్లో నుంచి ఒకే రోజు చికెన్ బిర్యానీ తినే టైపు కాదు మీరు. కా అది అవి డే బై డే అందులో నుంచి వెజిటేబుల్స్ తెచ్చుకొని దాన్ని ఒక టెన్ డేస్కి యూజ్ చేసుకునే పర్సన్స్. అలాంటి వ్యక్తి మీరు. ఉన్నా లేకున్నా ఒకటే రకంగా ఉండే వ్యక్తులు మీరు. అది ఆవిడ తట్టుకోలేకపోతుంది. మీ లాయాలిటీని, మీ సిన్సియారిటీని కూడా తట్టుకోలేకపోతుంది అనమాట. ఏంటి అసలు వీళ్ళ లైఫ్లో ఇంత చేంజెస్ అంటే, మీ లైఫ్లో తన చేంజెస్ అంటే మీకు పెద్దగా చేంజెస్ మార్పులు అనేటివి ఏమీ రాలేదు. కానీ ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో కూడా మీరు మీ లైఫ్లో ఉన్నారు. ఎలాంటి అంటే వాళ్ళు మీ వ్యక్తి అనే పర్సను మిమ్మల్ని మీ జీవితం మొత్తం తలక్రిందులుగా చేయాలని చూసేసిండు. కానీ తను మీకు మీ పరిస్థితులు అనేటివి ఏం చేంజ్ కాలేదు. మీరు ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు. గతంలో ఎలా ఉండేవారో ఇప్పుడు అలాగే ఉన్నారు. మరి వీళ్ళకి ఇవన్నీ ఎలా వస్తున్నాయి, మనీ ఇట్లా ఏం జరుగుతుంది వీళ్ళ లైఫ్లో అని ఆ వ్యక్తికి అర్థం కావడం లేదు. తనకి మీరు పూర్తిగా చెప్పడం లేదండి. అది ఆవిడ తట్టుకోలేకపోతుంది. ఏంటి అని ఇంకా సీక్రెట్గా తెలుసుకోవాలని మీతోటైతే డీప్ కాన్వర్జేషన్ అయితే డీప్గా ఫ్రెండ్షిప్ చేయడానికైతే ఆ వ్యక్తి ట్రై చేస్తుంది. బట్ మీరు ఆవిడకైతే మీరు పెద్దగా అయితే ప్రిఫరెన్స్ ఇవ్వడం లేదు. ఆవిడ మీకు ఎవ్రీడే మీ ఇంటికైతే వచ్చి వెళ్ళే పర్సను. అందులో మెన్స్ ఉన్నారు, ఉమెన్స్ ఉన్నారండి. ఆడ నేను ఆడవాళ్ళు అని చెప్తూ ఉన్నాను. ఇక్కడ ఎక్కువగా అయితే ఫిమేల్ ఎనర్జీ అయితే చూపిస్తుందండి. సిక్స్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంటేజ్ అయితే మెన్స్ ఉన్నారు. ఇలా అయితే ఇలాంటి ఎనర్జీస్ అయితే వస్తూ ఉన్నాయి. వారు ఎప్పుడు కూడా మిమ్మల్ని చేజ్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ వర్క్ ఏమో వాళ్ళు స్టాప్ చేసుకోరండి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. కానీ వాళ్ళ పనులు చేసుకుంటూ కూడా మిమ్మల్ని చేజింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీ యొక్క వార్తలు కూడా మీ పర్సన్కి వాళ్ళు చేరవేస్తూ ఉన్నారు. ఈచ్ అండ్ ఎవ్రీ డే మీరు ఏదైనా షాప్కి వెళ్ళినా, లేదా మీరు ఏదైనా వర్క్ చేసినా, మీరు ఏదైనా న్యూగా డ్రెస్సెస్ అనేది వేసుకున్నా, మీరు ఏదైనా అకేషన్కి వెళ్ళినా, మీరు ఏదైనా బర్త్డే పార్టీస్కి ఎక్కడికి వెళ్ళినా మీదైతే పిన్ టు పిన్ మీ యొక్క పర్సన్కి అయితే వీళ్ళైతే చేరవేస్తూ ఉన్నారు. వాళ్ళకి మీ పర్సన్ని మీ లైఫ్లోకి ఇలా చేస్తారట, మీ మీరు మిమ్మల్ని మీ పర్సన్ వద్దంటూ ఉన్నారట అని కూడా మిమ్మల్ని ప్రతిరోజు ప్రతి క్షణం భయపెడుతూ కూడా ఉంటారు. అంటే మీరు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉన్నారు.
మీ పర్సన్ నుంచి పూర్తిగా దగ్గర నుంచి చూసి మీరంటూ ఒక డెసిషన్కు ఒక క్లారిటీకి వచ్చి ఉన్నారు. బట్ వీళ్ళు ఏంటంటే మీ లైఫ్లో మిమ్మల్ని మీలాగా ఉంచకుండా క్షణ క్షణం టెన్షన్ పెట్టాలని ఈ వ్యక్తి అయితే ట్రై చేస్తూ ఉంది. ఆవిడ వల్ల మీరు కొంత ఒక టూ త్రీ అవర్స్ అయితే మీరైతే డిస్టర్బ్ కావడం అయితే జరుగుతుంది. ఆడవారైనా మగవారైనా మీకు మీ పనులు మిమ్మల్ని చేసుకొని ఇవ్వకుండా మీ థాట్స్ అన్నీ మీ యొక్క వ్యక్తి కానీ మీకున్న ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ వైపు కానీ మరలేలాగో ఆ వ్యక్తి అయితే చేస్తూ ఉంది. బట్ మళ్ళీ మీరు రియలైజ్ అయ్యి మళ్ళీ బ్యాక్ స్టెప్ వేసి మళ్ళీ మీ లైఫ్లోకి మీరైతే వస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. ఎన్ లెటర్ అండి, A letter, U letter, S letter, G letter, L letter, F letter. చాలా తక్కువ లెటర్స్ వచ్చాయండి. డేట్ ఆఫ్ బర్త్లు కూడా చూద్దాము. రాశుల పరంగానేమో చాలా రాశులు అయితే వచ్చాయండి. తులారాశి, మకర రాశి, కన్యా రాశి, కుంభరాశి, మీనరాశి, ధనస్సు రాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి, మేషరాశి, కర్కాటక రాశి, సింహరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే ట్వెల్వ్ అండి, twenty four, sixteen, seven, eight, twenty, twenty one, one, nineteen, three, nine, twenty eight, twenty six, thirty one, thirty, eleven, eighteen, మీకు మీరైతే హ్యాపీగానే ఉన్నారండి మీ లైఫ్లో. మీరు ఇప్పుడు సెలబ్రేషన్స్ అనేటివి కూడా చేసుకుంటూ ఉన్నారు. మీరు ఎవరి గురించి పెద్దగా ఇంపార్టెన్స్ కానీ ఫోకస్ కానీ ఏది పెట్టడం లేదు. బట్ వాళ్ళే మిమ్మల్ని తల క్రిందులు అతలాకుతలం చేయాలనేది చాలా ఫోకస్ పెట్టయితే ఉన్నారు. బట్ మీరు అవన్నీ ఏవి కూడా పట్టించుకోవడం లేదు. అలాగే ఉండండి, మీకు అంతా మంచిగా జరుగుతుందండి. ఎవరు డిస్టర్బ్ చేసినా మీరైతే డిస్టర్బ్ అయితే కాకండి. ఏవి ఎప్పుడు జరగాలో అలాగే జరుగుతాయి. ఎలా రాసి పెట్టి ఉంటే అలాగే జరుగుతుందండి. వాళ్ళు చెప్పినంత మాత్రాన నెగిటివ్ పాజిటివ్ కాదు, పాజిటివ్ నెగిటివ్ కాదు కదా. Ask for help from others. మీ అవసరం ఉన్న వాళ్ళకి మీరైతే హెల్ప్ అనేది చేయండి అని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. Listen to your intuition. Me intuition చెప్పింది నమ్మండి అని కూడా సమాధానాలు చెప్తుంది. ఏ ఇయర్ ఫ్రమ్ now, మీకు ఒక సంవత్సరంలో అంతా మంచి జరుగుతుంది. ట్రస్ట్, నమ్మండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. ఎస్, మీరు అనుకున్న పని అవుతుందా కాదా అంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే అవుతుందండి. అబండెన్స్, మీ లైఫ్లోకి అబండెన్స్ అనేది వస్తుంది. నో నీడ్ టు వరీ, మీరు దేని గురించి కూడా బాధపడకండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. బీ యాక్టివ్, మీరు ఎప్పుడు యాక్టివ్గా ఉండండి, డల్గా ఉండకండి, లో ఎనర్జీలో ఉండకండి. అలా ఉండడం వల్ల వీళ్ళు డామినేషన్ చేసి మీ పైన పెత్తనాలు చేయడం అయితే జరుగుతుందండి. ఆ ఛాన్స్ ఎవరికి కూడా ఇవ్వకండి. రీకా రీకన్సిడర్, మీకు కావాల్సిన ఏదైనా పనులు ఆగిపోతే మళ్ళీ ఒకసారి వెళ్ళి మీరైతే వాళ్ళని కన్సిడర్ అయితే కాండి. Not the right time, మీకు ప్రస్తుతం ఉన్న టైం అయితే మంచిది కాదు అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. మీకు పెండ్యులం గారిని మీరు ఏదైనా ఒక ప్రశ్న అయితే అనుకోండి, నేను మీ వ్యక్తితోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా అనేది నేను అంటున్నాను. మీరు ఇంకా కెరీర్ గురించే కోరుకోవచ్చు, మీకు నచ్చింది కోరుకోవచ్చు. ఇక్కడ ఎస్ ఉంటుందండి. Check again no possibility, yes. Check again no possibility ఉంటాయి. ఇందులో థర్స్డే, ఫ్రైడే, సాటర్డే ఇవన్నీ కూడా చూపించడం అయితే జరుగుతుంది. మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Thank you universe, gratitude gratitude, thank you divine, thank you angels. వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా కాదా, మీరు ఇచ్చే సమాధానాలు. మీరు ఇంకా ఏదైనా క్వశ్చన్ కూడా వేసుకోవచ్చండి. పాజిటివ్గా రావాలని యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. మ్యాక్సిమం ఎస్ఏ చూపిస్తుందని నేను అనుకుంటున్నాను. ఎస్ఏ వచ్చిందండి. మీరు అనుకున్న పని అవుతుంది. మీ వ్యక్తి కూడా మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. థర్టీ టు ఫార్టీ వరకు మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ లీవ్ అయితే చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.